ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన శ్రీ shivananda lahari స్తోత్ర గ్రంథంలో 39వ శ్లోకం. ధర్మో మే చతురంఘ్రికః సుచరితః పాపం వినాశంగతం కామక్రోధమదాదయో విగళితాః కాలాః సుఖావిష్కృతః జ్ఞానానంత్యమహౌషధిః సుఫలితా కైవల్యనాథే సదా మాన్యే మానసపుండరీకనగరే రాజావతంసే స్థితే. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఒక నగరంలో మంచి రాజు పాలకుడుగా ఉన్నప్పుడు ఆ నగరంలో ఉండేటువంటి వాళ్ళు ఎలాగైతే ధర్మ మార్గంలో నడిచి సత్ఫలితాలను అందుకుంటారో, అలాగే నా మనస్సు అనేటువంటి నగరంలో రాజులకే రాజైనటువంటి రాజాధి రాజుడైనటువంటి ఆ పరమేశ్వరుడు ఉన్నట్లయితే నా మనస్సులో అధర్మానికి చోటు లేదు, సత్ఫలితాలకు లోటు లేదు అనే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. దానికోసం ఇలా అంటున్నారు. ఒక రాజు గనక రాజ్యంలో ఉండి చక్కగా ధార్మికంగా ప్రజాపాలన చేస్తున్నట్లయితే ఆ రాజ్యంలో ధర్మోమే సుచరిత చతురంఘ్రిక, ధర్మోమే చతురంఘ్రిక సుచరిత అనేటువంటి స్థితి కలుగుతుంది. ధర్మం నాలుగు పాదాలతో చక్కగా ఆచరించబడుతుంది. ధర్మం యొక్క నాలుగు పాదాలు పురాణాలలో ఉండేటువంటి విధానాల్లో తపస్సు, సత్యము, యజ్ఞము, దానము అనేటువంటి నాలుగు పాదాలు. ఈ నాలుగు పాదాలతో, నాలుగు కాళ్లతో ధర్మం నిలబడి ఉంటుంది. ధర్మాచరణ చక్కగా జరుగుతుంది. ప్రజలు ఆ రాజ్యంలో తప్పులు చేయరు కాబట్టి పాపం వినాశం గతం. తప్పులు చేసేవారందరూ శిక్షలకు లోనవుతారు, తప్పులు చేయటానికే భయపడతారు, తప్పులు లేని పరిస్థితి ఏర్పడుతుంది. రాజు సమర్థుడు కాబట్టి ఆ రాజ్యానికి శత్రువులుగా ఉండే వారందరినీ అణిచివేస్తాడు. అణిచివేసి వారు గనక పొరపాటున రాజ్యంలో ఉంటే బహిష్కరించేస్తాడు, బయటే ఉంటే లోపలికి రాకుండా చూసుకుంటాడు. లోపల ప్రజలకు ఏ కాలమైనా సరే సుఖంగా గడిచేటట్లు చూస్తాడు. అలాగే ప్రజల యొక్క జ్ఞానము, ప్రజల యొక్క మరిన్ని విశేషాలు, వారి యొక్క వస్తు సంపద, వీటన్నిటికీ ఫలితం అందేటట్లు రాజుగారు చూసుకుంటాడు. ప్రజలందరినీ సంతోషంగా ఉంచుతాడు.
అలాంటి రాజావతంసుడు, రాజులలో కల్లా శ్రేష్ఠుడు గనక రాజ్యంలో ఉన్నట్లయితే ఆ రాజ్యంలో ఉండే ప్రజలకి ఏ ఇబ్బంది ఉండదు. కాకపోతే నా మనస్సు అనేటువంటి నగరంలో, మానస పుండరీక నగరే, నా మనస్సు అనేటువంటి నగరంలో రాజావతంసుడున్నాడు. రాజావతంసుడు అంటే రాజు అంటే చంద్రుడు, చంద్రుడు తలపై ఉన్నటువంటి వాడు, చంద్రుడు శిరస్సుపై ఉండేటువంటి చంద్రశేఖరుడు నా మనస్సు అనేటువంటి నగరంలో ఉన్నాడు. నా మనస్సు అనేటువంటి నగరంలో ఈ చంద్రశేఖరుడు రాజావతంసుడు ఉన్నాడు గనక ధర్మోమే చతురంఘ్రిక సుచరిత. ధర్మం మే నా యొక్క ధర్మం, నేను ఆచరించవలసినటువంటి ధర్మం, నాకు శాస్త్ర విహితమైనటువంటి ధర్మం, చతురంఘ్రిక నాలుగు పాదాలతోనూ సుచరిత, నా ధర్మానికి ఏ లోపము జరగటం లేదు, నా మనసులో అధర్మ సంకల్పమే పుట్టటం లేదు, కేవలం ధర్మ సంకల్పమే పుడుతోంది. నా మనసులో పరమేశ్వరుడు రాజుగారు ఉన్నాడు కాబట్టి ఆయన ఆజ్ఞారూపమైనటువంటి వేదాలలో ఉండేటువంటి ధర్మాన్ని నేను చక్కగా ఆచరించగలుగుతున్నాను, ప్రేమతో ఆచరించగలుగుతున్నాను, సమస్తాంగోపేతంగా ఆచరించగలుగుతున్నాను, శ్రద్ధగా చేయగలుగుతున్నాను. ధర్మోమే సుచరిత చతురంఘ్రిక, ఏ లోటు లేదు ధర్మానికి. పాపం వినాశం గతం. పరమేశ్వరుణ్ణి నా మనస్సులో ఉంచుకున్నాను కాబట్టి ఆయన వస్తే వాటంతట అవే తొలగిపోయేటువంటి పాపాలన్నీ తొలగిపోయినాయి. ఇవి కాక ఆ పరమేశ్వరుణ్ణి నేను ప్రీతిగా మనసులో ఉంచుకున్నాను కాబట్టి ఆ పరమేశ్వరుడు నిషేధించినటువంటి అంశాల వైపుకు నేను వెళ్ళటం లేదు, నా మనస్సు మళ్ళటం లేదు. అందువలన పాపం అనేది జరగటానికి ఆస్కారం లేకుండా ఉంది. ఉన్న పాపాలేమో వినాశంగతం, కొత్త పాపాలేమో పుట్టటం లేదు. కాబట్టి పాపాలు లేని కేవలం పుణ్యాలే ఉండేటువంటి స్థితి నా మనస్సుకి కలుగుతోంది. దానికి కారణం రాజావతంసుడు చంద్రశేఖరుడు నా మనసులో ఉండటమే. ఆయన వచ్చిన వెంటనే ఎలాగైతే రాజుగారు నగరంలోకి ప్రవేశించిన వెంటనే ఆయన బలాన్ని చూసి భయపడినటువంటి శత్రువులు లేదా లోపల ఉండి అపకారం చేసేటువంటి దుర్మార్గులు వీళ్ళందరూ పారిపోతారో, అలాగే ఈ పరమేశ్వరుడు ప్రవేశించిన వెంటనే కామక్రోధ మదాదయో విగళితాః, కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అనేటువంటి 6 దుర్గుణాలు విగళితాః వాటంతటవే విడిచిపెట్టి పారిపోయినాయి. నా మనసులో అవి స్థానాన్ని పొందలేకుండా ఉన్నాయి, నా మనసులోంచి బయటికి వెళ్ళిపోయినాయి, బహిష్కరణ జరిగిపోయింది వాటికి. కామ క్రోధ మదాదయో విగళితాః.
కాలాహ సుఖావిష్కృత. ఏ కాలమైనా సరే అది కేవలం సుఖాన్ని మాత్రమే ఆవిష్కరిస్తోంది, కష్టం అనేది కలగనే కలగటం లేదు. అసలు కష్టాన్ని గురించి ఆలోచించే లేదా వాటి గురించి ఊహించేటువంటి తీరు కూడా మనస్సుకు లేకుండా ఉంది. అంత తీరుబడి కూడా మనస్సుకు లేదు. కేవలం పరమేశ్వరుణ్ణి, ఆనంద సముద్ర రూపంలో ఉండేటువంటి పరమేశ్వరుణ్ణి మనసులో ఉంచుకుని ఆయన్ని చూసుకోవటం, ఆయన మాటలు వినటం, ఆయన చెప్పినట్టు నడుచుకోవటం, వీటి మీదే మనస్సు పరుగులు పెడుతోంది. కాబట్టి కాలాహ సుఖావిష్కృత. జ్ఞానానంత్య మహౌషధి సుఫలిత. జ్ఞానం ఇంతవరకు నేను గ్రంథాల ద్వారా సంపాదించుకున్నటువంటి జ్ఞానం, ఆ జ్ఞానం యొక్క ఆనంత్యం అనేటువంటి మహౌషధి, అనంతమైనటువంటి జ్ఞానానికి దారి తీసేటువంటి నా జ్ఞాన ప్రయత్నం, మహౌషధి లాంటి ఈ ప్రయత్నం సుఫలిత, తన ఫలితాన్ని ఇవ్వటం మొదలుపెట్టింది. జ్ఞానం కోసం నేను చేసేటువంటి ప్రయత్నం, నేను చేసిన ప్రయత్నం, నేను చేయవలసిన ప్రయత్నం, ఇవన్నీ కూడా నాకు సత్ఫలితాన్ని ఇచ్చే దశకు చేరుకున్నాయి. జ్ఞానానంత్య మహౌషధి సుఫలిత. ఎప్పుడు? కైవల్యనాథే సదా మాన్యే మానస పుండరీక నగరే రాజావతంసే స్థితే. కైవల్యనాథే, కైవల్యాన్ని అందించగలిగినటువంటి నాథుడు, కైవల్యాన్ని ప్రసాదించగలిగినటువంటి నాథుడు, కేవలంగా ఏకరూపంగా ఉండేటువంటి ఈ జగన్నాథుడు పరమేశ్వరుడు నా మనసులో మాన్యే, చాలా మాననీయంగా గౌరవనీయమైనటువంటి స్థితిలో ప్రీతితో, ప్రమాణాల ద్వారా తెలుసుకోబడినటువంటి ప్రీతితో నా హృదయంలో ఉంటూ ఉండగా, నా మానసం, నా మనస్సు అనేటువంటి హృదయ పుండరీకంలో, హృదయం అనేటువంటి స్థానంలో ఉండే మనస్సులో, ఆ మనస్సు అనేటువంటి నగరంలో రాజావతంసే చంద్రశేఖరుడు అనేటువంటి ఈ కైవల్యనాథుడు ఉండగా నా మనసులో ఈ విశేషాలన్నీ జరుగుతూ ఉన్నాయి అని ఆచార్యుల వారు మనకు చెప్తున్నారు. తన మనసులో ఉన్నట్లుగా వివరిస్తూ మన మనసులో ఉండవలసినటువంటి తీరును ప్రదర్శిస్తున్నారు. మనసులో ఒకవేళ గనక అధర్మ సంకల్పం పొడజూపినట్లయితే, అధర్మ సంకల్పంతో ప్రారంభమైనటువంటి తప్పు పాపపు కొండలులాగా మారి మనస్సును ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది.
దానికి ప్రధానమైనటువంటి కారణాన్ని ప్రతి ఒక్క మనసున్న మనిషి గుర్తించుకోవాలి. పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞ వేద రూపంలో అన్ని మనసులకి కనిపిస్తూనే ఉంది. ఫలానా పనులు చేయాలి, ఫలానా పనులు చేయకూడదు, ధర్మ మార్గంలో ఉండాలి, అధర్మ మార్గం కూడదు అనే విషయం స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. ఇలా కనిపించేటువంటి ధర్మాధర్మ మార్గాలను లెక్క చేయకుండా, తెలుసుకోవలసినటువంటి ఈ విషయాలను తెలుసుకోకుండా వేర్వేరు విషయాలనే గనక తెలుసుకున్నట్లయితే ధర్మం ఆ మనసులో పొడజూపదు, అధర్మం చాలా ఎక్కువైపోతుంది. ఎక్కువైనప్పుడు మానవులు కష్టాల పాలు కావటం తథ్యం అవుతుంది. ఇలాంటి స్థితిని దాటాలి అంటే మనసులో మొదలు పరమేశ్వరుణ్ణి ప్రతిష్ఠించుకోవాలి. ఆయన ఆజ్ఞారూపంలో ఉండేటువంటి వేదాలను తెలుసుకోవాలి. ఆ వేదాలలో ఉండేటువంటి ధర్మాధర్మాలను చక్కగా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని ధర్మాన్ని మాత్రమే ఉంచుకుని అధర్మాన్ని తొలగద్రోయాలి. అప్పుడు ధర్మోమే చతురంఘ్రిక సుచరిత పాపం వినాశం గతం అనే పరిస్థితి ఏర్పడుతుంది. ఇలా గనక జరగకపోయినట్లయితే ధర్మ బలం తగ్గి అధర్మ బలం గనక పెరుగుతూ పోయినట్లయితే కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అనేటువంటి దుర్గుణాలు తమ ప్రభావాలను చూపిస్తాయి. అధర్మానికి ఫలితంగా అధర్మ సంస్కారాలకు ప్రతిరూపంగా ఉండేటువంటి ఈ కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు ఉన్నంతకాలం, మనసులో ఉన్నంతకాలం మనసుకి ఏ కాలంలోనైనా, ఎంత సుఖం వచ్చిన కాలంలోనైనా సరే సుఖం అనేది ఏమాత్రం అనిపించదు. సుఖం వచ్చినట్టు తెలుస్తుంది, కానీ దాన్ని అనుభవించటమో అనిపించుకోవటమో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి పరిస్థితి రాకూడదు అంటే ధర్మ మార్గం చక్కగా ఉండాలి, అధర్మం మనసులోంచి వెళ్ళిపోవాలి. అధర్మం గనక వెళ్ళిపోయినట్లయితే, అధర్మ సంస్కారాలు కూడా క్రమక్రమంగా పోతూ ఉన్నట్లయితే ఈ కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు ఏవి పనిచేయవు, ఇవన్నీ కూడా బయటికి పారిపోతాయి. బయటికి పారిపోయినప్పుడు ఎంత కష్టమైనటువంటి కాలంలోనైనా సరే కాల సుఖావిష్కృత అనే పరిస్థితి ఏర్పడుతుంది. ఏ కాలంలోనైనా సుఖంగా ఉండటం, సమంగా ఉండటం, ఏ బాధకు లోను కాకపోవటం, ఎప్పుడూ సంతోషంగా ఉండటం అనేది జరుగుతుంది. జరగటానికి మనసులో ఉండేటువంటి ప్రతిబంధకాలు పోవాలి. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అనేటువంటి మహాశత్రువులు, అరిషడ్వర్గంగా మనం పిలుచుకునేటువంటి శత్రువులు తొలగిపోవాలి. మానవుడు ఎన్నెన్నో జ్ఞానాలను సాధిస్తాడు, ఎంతెంతో చదువుకుంటాడు, కానీ ఆ చదువుకి ఆ జ్ఞానానికి ఫలితం అంది వస్తోందా లేదా అనే విషయం మీద స్పష్టత ఏమాత్రం లేదు. మరి జ్ఞానం, దాని యొక్క అంతిమ ఫలితం, వీటి గురించి అవగాహన రావాలి అంటే ఏం చేయాలి అంటే మనస్సుని పరమేశ్వరాయత్తంగా చేసుకోవాలి. పరమేశ్వరుడి వైపుగా మనస్సును మళ్లించుకోవాలి, లేదా పరమేశ్వరుణ్ణి తెచ్చి మనసులో ఉంచుకోవాలి.
ఇలా ఉంచుకున్నట్లయితే జ్ఞానం అంటే ఏంటి, దాని యొక్క అంతిమ ఫలితం ఏంటి, దాన్ని అందుకునేటువంటి దారి ఏమిటి అనే విషయం మీద స్పష్టత చక్కగా ఏర్పడుతుంది. దాని యొక్క సాఫల్యం తెలుస్తుంది, అందుతుంది కూడాను. జ్ఞానానంత్య మహౌషధి సుఫలిత. ఆయన కైవల్యనాథుడు, కైవల్యాన్ని, జ్ఞానం యొక్క అంతిమ ఫలితాన్ని ఇవ్వగలిగినటువంటి సమర్థుడైన దేవుడు. ఇంతేకాకుండా కేవల స్వరూపంగా ఉండేటువంటి కైవల్య రూపంలో ఉండేటువంటి దేవుడు ఆయన. అలాంటి కైవల్యనాథుణ్ణి, జ్ఞానం యొక్క అంతిమ ఫలితాన్ని ఇవ్వగలిగినటువంటి ఆ కైవల్యనాథుణ్ణి సదా ఎల్లప్పుడూ మనసులో ఉంచుకోగలిగినట్లయితే, ఎలా మాన్యే చక్కగా గౌరవిస్తూ ఉంచుకోగలిగినట్లయితే, ప్రేమతో ఉంచుకోగలిగినట్లయితే, అన్నిటికంటే ఎక్కువ స్థాయి ప్రీతితో గనక ఉంచుకోగలిగినట్లయితే, ప్రమాణాల ద్వారా తెలుసుకుని ఉంచుకోగలిగినట్లయితే, వేదం ద్వారా తెలుసుకుని ఉంచుకోగలిగినట్లయితే, వేదముల యొక్క చివరి భాగమైనటువంటి ఉపనిషద్ వాక్యాల ద్వారా గనక తెలుసుకుని మనసులో ఉంచుకోగలిగినట్లయితే, మాన్యే మానస పుండరీక నగరే, మన మనస్సు అనేటువంటి నగరంలో, మనఃపుండరీకం, హృదయ పుండరీకం అనేటువంటి నగరంలో ఆ కైవల్యనాథుణ్ణి ఉంచుకోగలిగినట్లయితే, రాజావతంసే చంద్రశేఖరుణ్ణి ఆహ్లాదకరత్వానికి ప్రతీకగా ఉండేటువంటి చంద్రుణ్ణి ధరించిన ఆయన యొక్క సగుణ రూపాన్ని, కైవల్యనాథుడుగా ఉండేటువంటి ఆయన యొక్క నిర్గుణ రూపాన్ని రెండిటినీ గనక మనసులో ఉంచుకోగలిగినట్లయితే ఈ కష్టాలు ఏవీ దరిచేరవు, ఏమాత్రం కష్టం అనేది తెలియదు. కాలా సుఖావిష్కృత జ్ఞానానంత్య మహౌషధి సుఫలిత అనేటువంటి పరిస్థితి వస్తుంది అని ఆచార్యుల వారు ఈ సందర్భంగా మనకు చెప్తున్నారు. పరమేశ్వరుడి మీద ప్రీతి పెంచుకోవాల్సిందే. పరమేశ్వరుడి మీద ప్రీతి ఎందుకు పెంచుకోవాలి అనే విషయం మీద అవగాహన ఏర్పరచుకోవాల్సిందే. దానికి తగ్గ వేద వాక్యాలను, వేద మార్గాలను అనుసరించవలసిందే. అనుసరించి ఆ పరమేశ్వర ప్రీతిని సాధించడం ద్వారా, పరమేశ్వరుణ్ణి మనసులోకి తెచ్చుకోవటం ద్వారా, పరమేశ్వరుణ్ణి మనసులోనే ఉంచుకోవటం ద్వారా మానవుడు మంచి ఫలితాన్ని పొందేందుకు అవకాశం ఉంటుంది అనే విషయాన్ని ఆచార్యుల వారు చాలా స్పష్టంగా నిరూపణ చేశారు. శ్లోకము కవితా శైలిలో ఉండవలసినటువంటి గ్రంథము కాబట్టి కవితా శైలిలో ఒక రాజుగారితో పోలుస్తూ ఈ శ్లోకాన్ని చెప్తున్నారే కానీ ఏమాత్రం పోలిక లేనటువంటి ఆ చంద్రశేఖరుణ్ణి, పరమేశ్వరుణ్ణి మనసులో ఉంచుకోవటం మానవులకు తప్పనిసరి అనే విషయాన్నే ఈ సందర్భంగా ఆచార్యుల వారు బోధిస్తున్నారు. ధర్మో మే చతురంఘ్రిక సుచరిత పాపం వినాశంగతం కామక్రోధ మదాదయో విగళితాః కాలాః సుఖావిష్కృతః.
జ్ఞానానంత్యమహౌషధి సుఫలిత కైవల్యనాథే సదా మాన్యే మానస పుండరీక నగరే రాజావతంసే స్థితే అని అంటున్నారు. పరమేశ్వరుణ్ణి మనసులో ఉంచుకోవటం అనేటువంటి అంశం యొక్క ఇంపార్టెన్స్ని చాలా స్పష్టంగా నిరూపణ చేస్తున్నారు. ఓకే, పరమేశ్వరుణ్ణి మనసులో ఉంచుకున్నాము, ఉంచుకుని ఏం చేయాలి? ఏదో పరమేశ్వరుణ్ణి కష్టం మీద మనసులో ఒక్క క్షణమైనా తెచ్చుకున్నాము, తెచ్చుకుని ఏం చేయాలి? ఆయన వచ్చినంత మాత్రాన, ఆయన కేవలం అడుగుపెట్టినంత మాత్రాన చెప్పుకున్నవన్నీ జరిగిపోతాయా అనే ప్రశ్నకు కొంచెం ముందుకు తీసుకువెళ్ళేటువంటి సమాధానంగా, అలాగే దారిని ప్రదర్శించేటువంటి ఉపాయంగా జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యులు వారు తాము రచించినటువంటి shivananda lahari స్తోత్ర గ్రంథంలో 40వ శ్లోకాన్ని వాడుకుంటున్నారు. ఆ శ్లోకం ఇలా ఉంది. ధీయంత్రేణ వచోఘటేన కవితా కుల్యోపకుల్యాక్రమైః ఆనీతైశ్చ సదాశివస్య చరితాంభోరాశి దివ్యామృతైః హృత్కేదారయుతాశ్చ భక్తికలమాః సాఫల్యమాతన్వతే దుర్భిక్షాన్ మమ సేవకస్య భగవన్ విశ్వేశ భీతిః కుతః. జ్ఞానానంత్యమహౌషధి సుఫలిత అని గత శ్లోకంలో చెప్పాం కదా. ఆ సాఫల్యం, సుఫలం అనేది అందాలి అంటే పరమేశ్వరుణ్ణి తెచ్చిపెట్టుకోవాలి అని మొదటి అడుగును మాత్రమే చెప్పాము. పైన కూడా కొన్ని అడుగులు ఉంటాయి, వాటిని కూడా కాస్తంత చేసుకోవాలి అని ఈ శ్లోకంలో ఆచార్యులు వారు నిరూపించదలుచుకున్నారు. దానికోసం ఒక చమత్కారపూరితమైనటువంటి వర్ణన చేస్తున్నారు. ఏమని చేస్తున్నారు? నాకు దుర్భిక్షం లేదా క్షామం లేదా కరువు దీనివలన భీతి లేదు, భయం లేదు. కరువు ఏం చేస్తుంది అంటే తిండి లేకుండా చేస్తుంది, పంటలు పండనివ్వకుండా తిండి లేకుండా చేస్తుంది. కరువు ఎందుకు వస్తుంది అని అంటే కరువు నీరు లేకపోవటం వలన రావచ్చు. నీరు లేకపోవటం ద్వారా మాత్రమే కాదు, నీరు ఉన్నా అది ఎక్కడో దూరంగా ఉంది, దాన్ని ఇక్కడికి తేలేకపోతున్నాము అనే కారణం ద్వారానైనా కావచ్చు. నీరు రాకపోవటం వలన పంటలు పండటం లేదు, పంటలు పండటం లేదు కాబట్టి కడుపులు నిండటం లేదు, కాబట్టి కరువు బాధాకరం అని అనుకుంటారు. నాకు అలాంటి కరువుతో భయమే లేదు. ఎందుకు భయం లేదు అంటే నేను ధీయంత్రేణ, ధీ అంటే బుద్ధి అనేటువంటి యంత్రంతో, కవితా కుల్యోప కుల్యాక్రమై, కవితలు అనేటువంటి కాలవలు, ఆ కాలవకు పిల్ల కాలవలు, పెద్ద కాలవలు, పిల్ల కాలవలు, ఇలాంటి కుల్యోప కుల్యాక్రమై ఈ దారిలో ఏం చేస్తున్నాను అంటే నీటిని తీసుకొచ్చేస్తున్నాను. ఏ నీటిని? ఆనీతైశ్చ సదాశివ కథాంభోరాశి దివ్యామృతై. సదాశివస్య, సదాశివుడి యొక్క చరిత్రలు అనేటువంటి సముద్రం నుంచి దివ్యమైనటువంటి అమృతధారలను తీసుకొస్తున్నాను. ఎక్కడికి తీసుకొస్తున్నాను అంటే నా మనస్సు అనేటువంటి పొలాలకు తీసుకొస్తున్నాను. పొలం లేదా పొలాలు ఏదైనా పర్వాలేదు. నా మనస్సు అనేటువంటి పొలంలో ఈ నీరు ప్రవహించగానే, ఈ నీరు ఈ మనస్సులోకి చేరగానే, పరమేశ్వరుడి యొక్క చరిత్రలు అనేటువంటి అమృతాలు మనస్సులోకి చేరగానే నాకు తెలియకుండానే భక్తి కలమాహ పైర్లు వాటంతటవే వచ్చేస్తున్నాయి. వాటికి భక్తులు అనేటువంటి కంకులు ఏర్పడుతున్నాయి. వరి కంకులలాగా భక్తి కంకులు ఏర్పడుతున్నాయి. భక్తి కలమాహ అవి ఉత్తినే ఊరుకోవటం లేదు, సాఫల్యమాతన్వతే, అవి ఫలితాలను కూడా చూపిస్తున్నాయి. ఎలాగైతే వరి కంకులు తమ ఫలితాలను బియ్యాన్ని చూపిస్తాయో, అలాగే ఈ భక్తి అనేటువంటి కంకులు కూడా తమ ఫలితాలను చూపిస్తున్నాయి. భక్తి కలమాహ సాఫల్యమాతన్వతే. ఇలాంటి స్థితిలో దుర్భిక్షాత్, దుర్భిక్షం వలన, కరువు వలన, మమ నాకు, సేవకస్య ఇంత సేవ చేస్తున్నటువంటి నాకు, భగవన్ ఓ భగవంతుడా, విశ్వేశ విశ్వేశ్వరుడా, భీతిః కుతః భయం ఎందుకుంటుంది? నాకు దుర్భిక్షం లేదా కరువు వలన భయం అనేది ఎందుకుంటుంది? దుర్భిక్ష భయమే నాకు లేదు, నా మనసుకి కరువు అనే మాటే లేదు. ఎందుకు మాట లేదు అంటే, భగవంతుడా నీవు పూజనీయుడివి అనే విషయాన్ని నేను గుర్తించాను. నీవు ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశసశ్రియ వైరాగ్యస్య చ జ్ఞానస్య షణ్ణాం భగ ఇతి ఇంగన అనే శ్లోకంలో చెప్పబడినటువంటి భగవంతుడికి ఉండవలసినటువంటి సమస్త లక్షణాలతో కూడి ఉన్నావు అనే విషయాన్ని గ్రహించాను. ఇంతేకాకుండా నీవు విశ్వేశ్వరుడివి అనే విషయాన్ని గ్రహించాను. భగవన్ విశ్వేశ. ఇంతేకాదు నేను సేవకుడిని అనే విషయాన్ని కూడా గ్రహించాను. సేవకుడి యొక్క తత్వం ఎలా ఉండాలి, సేవకుడి యొక్క ఆలోచన శైలి ఎలా ఉండాలి అంటే, సేవకుడికి బాస్ లేదా ఆ పై అధికారి ఏమి చెప్తాడో దాన్ని యథాప్రకారంగా ఆలోచించేటువంటి తీరులో ఉండాలి.
యథాప్రకారంగా చేయటం మాత్రమే కాదు, యథాప్రకారంగా ఆలోచించాలి. ఆలోచనల్లో కూడా వేరే అభిప్రాయం అనేదాన్ని తెచ్చుకోకూడదు. నేను నిన్ను భగవంతునిగా గుర్తించి, నన్ను నేను సేవకుడిగా అంగీకరించి, నీవు చెప్పినటువంటి వేద మార్గాన్ని అనుసరించటానికి సిద్ధమయ్యాను. ఆ మార్గాన్ని అనుసరించటానికి సిద్ధమయ్యేటువంటి క్రమంలో నీ యొక్క చరిత్రలు, నీ యొక్క విశేషాలు, నీ యొక్క కథలు, నీ యొక్క తత్వాన్ని బోధించేటువంటి ఆఖ్యానాలు, వీటన్నిటినీ నా మనసులో నింపుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాను. ఎలా ప్రయత్నం చేస్తున్నాను? ధీ అనేటువంటి యంత్రం నిరంతరం పనిచేసేటువంటి, నిరంతరం పనిచేయటం స్వభావంగా కలిగినటువంటి ఈ ధీ అనేటువంటి యంత్రంతో, మోటార్ లేదా బోర్తో, కవితా కుల్యోపకుల్యాక్రమై, కవితలు అనేటువంటి కాలవలు, పిల్ల కాలవలు, వీటితో ఆనీతై తీసుకురాబడినటువంటి సదాశివస్య చరితాంభోరాశి దివ్యామృతై, సదాశివుడు సదా ఎల్లప్పుడూ శివుడు మంగళకరుడు అయినటువంటి సదాశివస్య చరితాంభోరాశి దివ్యామృతై, కథలు అనేటువంటి సముద్రంలో ఉన్నటువంటి అమృతాలను తీసుకువచ్చి నా మనస్సును తడిపేశాను. సదాశివస్య చరితాంభోరాశి దివ్యామృతై. ఇలా ఎప్పుడైతే సదాశివ చరిత్రలను నా మనసులోకి తెచ్చుకున్నానో, ఆ చరిత్రలలో నిగూఢంగా ఉండేటువంటి ధర్మ సూక్ష్మాలను అర్థం చేసుకునేటువంటి ప్రయత్నాన్ని ప్రారంభించుకున్నానో, అప్పుడు నా యొక్క హృత్కేదారయుతాశ్చ భక్తి కలమాహ సాఫల్యమాతన్వతే. నాకు తెలియకుండానే ఆ పరమేశ్వర స్వరూపం మీద నాకు భక్తి అనేది ఏర్పడుతోంది. ఆ భక్తి కేవలం ఒక భక్తిగా లేదు, భక్తి కంకుల్లాగా ఏర్పడుతోంది. రకరకాల భక్తులు, నవవిధ భక్తులేం కావచ్చు, ఇంకా ఎన్ని రకాల భక్తులు ఉన్నా సరే అన్ని రకాల భక్తులు నా మనసులో ఏర్పడుతున్నాయి. నా మనస్సు ఒక పొలమైంది. ఆ పొలంలో సదాశివుడి యొక్క చరిత్రం అనేటువంటి అమృతం పూర్తిగా నిండి ఉంది. ఆ అమృతంతో నా పొలం తడిసిపోయింది. తడిసినటువంటి నా పొలంలో, మనస్సు అనేటువంటి పొలంలో భక్తి కంకులు వేస్తోంది. కేవలం కంకులు వేయటం మాత్రమే కాదు, సాఫల్యమాతన్వతే, సాఫల్యాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. ఇలాంటి స్థితిలో దుర్భిక్షాత్ మమ కా భీతి, దుర్భిక్షం వలన నాకేమి భయము? కరువు వస్తుంది అని భయమేముంది? కష్టం వస్తుంది అని భయమేముంది? కష్టం రావటానికి నా దగ్గర కారణం లేదు. కష్టం రావటానికి ప్రతికూలం నా దగ్గర ఉంది. కష్టం రావటానికి కారణం మనస్సు ఎండగట్టుకోవటమే, మనసు ఎండిపోవటమే. మనసు ఎండిపోవటం అంటే మనసులో పరమేశ్వరుడి మీద ప్రీతి లేకపోవటమే. నాకు ఆ దోషం లేదు. నేను మనసులో పరమేశ్వరుడి యొక్క స్వరూపాన్ని ధరించి ఆ పరమేశ్వరుడి మీద ప్రీతిని పెంచుకుని ఉన్నాను.
ఇలా పరమేశ్వర ప్రీతి ఉండేటువంటి నా మనస్సు తడిసిన పొలంలాగా ఫలానికి సిద్ధంగా ఉంది. ఇలాంటి స్థితిలో ఉన్నాను కాబట్టి ఆ విశ్వేశ్వరుడి యొక్క, ఆ భగవంతుడి యొక్క, సదాశివుడి యొక్క విశేషాలను నా మనసులో నేను ఉంచుకున్నాను కాబట్టి, నా మనసులో ఆయన మీద భక్తి ఉన్నది కాబట్టి నాకు ఏ రకమైనటువంటి కష్టము లేదు. చేయవలసిందంతా ఇంతే, పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని మనసులో ఉంచుకోవటం, ఆ తత్వాన్ని తెలుసుకునేటువంటి ఉపాయాలను పెంచుకోవటం, ఆయన చేసినటువంటి ఆజ్ఞలను మనం ఆచరించటం, ఆ ఆజ్ఞలను అమలుపరచటం లాంటి విషయాలను ఆచరిస్తే ఒక సేవకుడు తన యజమానికి ఎదురు చెప్పకుండా ఎలాగైతే నడుచుకుంటాడో ఆ నడుచుకోవటం ప్రేమగా తనకు ఫలితాన్ని, చక్కటి ఫలితాన్ని ఇస్తున్నాడు అనేటువంటి అభిప్రాయంతో ఎలాగైతే ప్రేమగా నడుచుకుని యజమాని చెప్పినట్లే నడుచుకుని యజమాని యొక్క అనుగ్రహానికి పాత్రుడయ్యి తనను తాను సఫలంగా చేసుకుంటాడో, తన యొక్క సాఫల్యానికి తానే హేతు అవుతాడో, అలాగే సాధకుడు లేదా భక్తుడు కూడా పరమేశ్వరుడి యొక్క రూపాన్ని మనసులో ఉంచుకుని పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞలను ప్రీతితో అమలుపరిచి తన యొక్క జీవిత సాఫల్యానికి తానే హేతువవ్వాలి అనేటువంటి ఉపదేశాన్ని ఆచార్యుల వారు ఈ శ్లోకంలో ఇమిడిచి ఉంచారు. అందంగా కరువు ఉంటే కష్టమేంటి, కరువు లేనటువంటి స్థితికి సాధనమేంటి, దానికి లౌకికంగా ఏ విధంగా చేస్తారు, నీటిని ఎలా పొలాలకు తీసుకొస్తారు, పొలాల్లో ఎలా వ్యవసాయం చేస్తారు, ఆ వ్యవసాయానికి ఫలితాన్ని ఎలా అందుకుంటారు, కరువును ఎలా తరిమి కొడతారు అనే అంశాన్ని చూపిస్తూ దాన్ని పోలికగా మనసులో ఉండేటువంటి కరువు, సుఖం కోసం కరువు, సుఖమంటే తెలియకపోవటం వలన వచ్చేటువంటి కరువు, మొహం వాచినట్లుగా సుఖాల కోసం వెంపర్లాడేటువంటి తత్వం, వీటిని పోగొట్టుకోవటానికి పరమేశ్వర ప్రీతి, పరమేశ్వరాజ్ఞాపాలనం అనేటువంటి రెండు పనులు తప్పనిసరిగా చేయాలి అనే అంశాన్ని చాలా స్పష్టంగా ఉపదేశం చేస్తున్నారు. చేస్తూ ధీయంత్రేణ వచోఘటేన, వాక్కులు అనేటువంటి ఘటాలతో, వాక్కులు అనేటువంటి కుండలతో, కవితా కుల్యోపకుల్యాక్రమై ఆనీతైశ్చ సదాశివస్య చరితాం భోరాశి దివ్యామృతై హృత్కేదారయుతాశ్చ భక్తికలమాః సాఫల్యమాతన్వతే దుర్భిక్షాన్ మమ సేవకస్య భగవన్ విశ్వేశ భీతి కుతః అని అంటున్నారు.
మనం కూడా ఆ పరమేశ్వరుడికి సేవకులుగా మారిపోదాము. సేవకులుగా మారిపోవటం అనేది ఈ దశలో అవమానం అని మనం భావించనక్కర్లేదు. సేవకులు అనే అంశాన్ని ఆయన చేసినటువంటి ఆజ్ఞను మనం యథాప్రకారం అమలుపరచటం, అమలుపరిచేటువంటి సందర్భంలో ప్రేమగా అమలుపరచటం, ఆయన యొక్క స్వరూపాన్ని మనసులో ఉంచుకోవటం, ఆయనను మనసులో కొలుచుకోవటం అనేటువంటి రీతిలో మనం సేవక వృత్తిని ఈ సందర్భంగా అవలంబించుకుందాము. ఆ సేవక వృత్తి ద్వారా ఆ పరమేశ్వర అనుగ్రహంతోనే మనము చక్కగా మన మనసులో సుఖం కోసం ఉండేటువంటి కరువును పోగొట్టుకునేందుకు ప్రయత్నం చేసుకుందాం. ఆ పరమేశ్వర అనుగ్రహంతో శాశ్వతమైన సుఖాన్ని పొందుతాం. ఓం నమః శివాయ.